జ్ఞాపకం, దాని పుట్టుక, శక్తి. జ్ఞాపకం ఒక అద్భుతమైన శక్తి. మానవుడి జ్ఞాపక శక్తి భగవంతుడి అద్భుతమైన జ్ఞాపక శక్తి నుంచి వస్తుంది. ఉదాహరణకి మీరు పుట్టినప్పటి నుంచి చూసిన అన్ని సినిమాల గురించి నేను అడిగితే మీరు చెప్పలేరు. కానీ ఆ సినిమాల్లో ఒకటి మీకు నేను మళ్ళా చూపిస్తే వెంటనే మీరు గుర్తుకు తెచ్చుకుంటారు. దివ్యమైన జ్ఞాపక శక్తి అంతర్గతంగా మీలో ఎప్పుడూ అక్కడే ఉంది. తను పొందిన అనుభవాలను ఎప్పుడూ గుర్తుపడుతూ మీరు మొదటి సన్నివేశం చూడగానే మొత్తం కథంతా మీకు గుర్తుకొస్తుంది. అరే, ఈ సినిమా నేను ఇంతకు ముందు చూశానే అని మీరంటారు. సినిమా ఎలా సుఖాంతమైందో నాకు తెలుసు. ఏళ్ల క్రితం చూసిన సినిమాను ప్రతి వివరంతో సహా మనం ఎలా గుర్తుంచుకోగలం? ఎలాగంటే జరిగినవన్నీ మీ మెదడులో నమోదై ఉన్నాయి. మీరు మీ దృష్టి అనే సూదిని ఒక ప్రత్యేకమైన అనుభవం అనే రికార్డు మీద పెట్టగానే మీ జ్ఞాపక శక్తి ఆ అనుభూతిని గురించి చెప్పడం ప్రారంభిస్తుంది. మీరు క్రిందటి గురువారం మనం కలుసుకున్నప్పుడు ఎక్కడ కూర్చున్నారు అని నేను అడిగితే మీరు ఆ విషయం చెప్పగలరు. అంతేకాదు, ఇంకా ఇతర సంగతులు కూడా మీకు గుర్తుకు రావడం మొదలు పెడతాయి. నేను ఏం చెప్పాను అని నేను మిమ్మల్ని అడిగితే నా మాటలు మీ మనస్సులోకి రావడం మొదలవుతుంది. జ్ఞాపకానికి ఉన్న అంతర్గత శక్తి దేవుడు నుంచి వస్తుంది. అది పరిపూర్ణమైనది. అది ఎప్పుడూ మర్చిపోదు. సాధారణ మనిషి జ్ఞాపక శక్తి ఒక సమయంలో జరిగిన అన్ని అనుభవాలను తన చేతనలో పట్టి ఉంచలేదు. కానీ లోపల ఉన్న దివ్య జ్ఞాపక శక్తి అన్ని విషయాలను ఒకేసారిగా శాశ్వతంగా గుర్తుపెట్టుకుంటుంది. కాబట్టి జ్ఞాపక శక్తి ఎక్కువ తక్కువ అనేది మీ విశ్వాసం మీద ఆధారపడి ఉన్న సంగతి. నాకు మతిమరుపు ఎక్కువ అని మీకు మీరు విశ్వసించారు, అందుకే మీకు జ్ఞాపక శక్తి తక్కువ. ఏది ఏమైనా ఇటువంటి నమ్మకం నుంచి వ్యతిరేకమైన దానికి మారడం అంత సులువు కాదు. మీ జ్ఞాపక శక్తి అనేది వాస్తవానికి రూపుదాల్చిన అన్నిటినీ గుర్తు చేసుకోగల దేవుడి దివ్య జ్ఞాపక శక్తి అని మిమ్మల్ని మీరు నచ్చచెప్పుకోవడానికి ఎంతో ప్రయత్నం అవసరం. అతి గొప్ప మానవ జ్ఞాపక శక్తి కూడా అపరిమితమైన దైవ చైతన్యం నుంచి అప్పు తెచ్చుకున్నదే. దైవ చైతన్యంలో అందరు మానవుల ఇంకా ఇతర జీవరూపాల సాహసాలన్నీ నమోదై ఉన్నాయి. Thank you.